హాయ్ అండి, ఇది మా చెల్లి పెళ్లి షాపింగ్కి మేము ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఫస్ట్ మేము శ్రీముద్ర శారీస్కి వెళ్ళామండి. మేము ఒక త్రీ మంత్స్ నుంచి ఫాలో అవుతున్నా నేనైతే ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ని. శారీస్ చాలా బాగుంటాయి అనుకొని వెళ్ళాము, మాకేం నచ్చలేదు అక్కడ. ఎందుకని ఫస్ట్ సెలెక్ట్ చేసాము పెళ్లి శారీ కోసమని. ఇది ఎయిటీన్ థౌజండ్ అలా చెప్పారండి. ఇప్పుడు రేప్ చేస్తున్న శారీ ఒక త్రీ శారీస్ సెలెక్ట్ చేసాము. త్రీ సెలెక్ట్ చేసి చూద్దాము ఒకసారి అని ఇది వేయమంటే వేశారు. బాగానే ఉంది, కానీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ చెప్పారండి. ఇంకా తగ్గించలేదు. మహా అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ తగ్గిస్తానన్నారు, ఇంక అంతకంటే అయితే ఏం తగ్గదని చెప్పారు. తర్వాత కూడా ఇంకా రెండు మూడు శారీస్ వేసి చూసాము, మాకు ఎందుకో అంతగా అనిపించలేదు, ఇంకా అవి తీసుకోలేదండి. వేరే షాప్కి వెళ్ళాము. ఈ శారీ మా చెల్లికి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మా చెల్లి పెళ్ళి కోసమని నేను చాలా చాలా అనుకున్నానండి, ఏం చేయాలి, ఎట్లా, ఎలా రెడీ కావాలని. ఇంకా చాలా వీడియోస్ వస్తాయి, నేను పెడుతూ ఉంటాను. ఇది ఫస్ట్ వీడియోనే. మేము ఇంకా చాలా షాపింగ్ చేసాము, అవన్నీ చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ బాగుంది కదండి, బ్లూ కలర్ వచ్చేసి బాగానే ఉంది, కానీ ప్రైస్ ఎక్కువ. మా మామయ్య వెనకాల మా బాబుని ఎత్తుకొని నించున్నారు. బాగుంది బాగుంది అంటుంది మా చెల్లి శారీ పెడుతుంటే. తీసుకుందాం అనుకున్నామండి, కానీ ప్రైజే మరీ ఎక్కువ అనిపించింది, ఎందుకు అని మళ్ళీ వేరే షాప్కి వెళ్ళిపోయాము. ఎయిటీన్ థౌజండ్ అన్నారు, ఇంకా తగ్గించరు అంటే అంత కాస్ట్ పెట్టి తీసుకోవడం ఎందుకు ఇక్కడ అని వేరే షాప్కి వెళ్ళిపోయాము.